చాలా అంటే చాలా రుచిగా రాత్రి మిగిలిన అన్నంతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. నెల రోజుల పాటు నిలవ ఉంటాయి. Hello friends, welcome to Andhra Kitchen. రాత్రి మిగిలిన అన్నంతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ మనం ఒక కప్పు వరకు అన్నం తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా పాత్ర పెట్టుకొని ఒక కప్పు అన్నానికి రెండు కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోకి మనం తీసుకున్న ఒక కప్పు అన్నం వేసుకోవాలండి. ఈ విధంగా పప్పు గుత్తి సహాయంతో కానీ కొంచెం సేపు ఉడికిన తర్వాత మనం మెదుపుతూ ఉండాలి. పప్పు గుత్తితో మెదపటం ద్వారా మనకి అన్నం అనేది కొంచెం మెత్తగా అయిపోతుంది. అయితే ఇలా ఉడికేటప్పుడే ఇందులోకి ధనియాల పొడి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ధనియాల పొడి అర చెంచా వరకు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలతో పాటు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు అర చెంచా వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు, పావు చెంచా కారం వేసుకోండి. కారం వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి మెదుపుకుందాము. ఈ విధంగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాత్రలోకి ఒక కప్పు అన్నానికి ముప్పావు కప్పు వరకు బియ్య పిండి వేసుకోవాలండి. బియ్య పిండి వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అన్నం అలాగే బియ్య పిండి బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఇక్కడ మొక్కజొన్న పిండి అండి, కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక పెద్ద స్పూన్ వరకు నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ అనేది వేసుకున్నాను. మొక్కజొన్న పిండి కూడా కలిపేసుకోవాలి. ఇక్కడ మనకి మొక్కజొన్న పిండి వేయటం ద్వారా మంచి కలర్ అలాగే క్రిస్పీగా ఉంటాయండి. ఇక్కడ మనం స్నాక్స్ లాగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ మనం అన్నాన్ని మెదిపేసుకున్నాం కాబట్టి మనకి చక్కగా చపాతీ ముద్దలాగా వస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెంగా పిండి తీసుకొని చపాతీలాగా నొక్కేసుకోవాలి. అయితే మనం చపాతీలాగా తయారు చేసుకోవటానికి పొడి పిండి, బియ్య పిండి వేసుకొని చపాతీలాగా తయారు చేసుకోండి. ఈ విధంగా చుట్టూ ఉన్న ఎడ్జెస్ తీసేసి చిప్స్ మాదిరిగా కట్ చేసుకుంటున్నానండి. మనకి నచ్చిన షేప్లో చక్కగా కట్ చేసుకొని వీటిని నూనెలో వేసుకొని వేయించుకోవటమే. నూనె కాగిన తర్వాత నూనెలో వేసుకొని వేయించుకోవాలండి. మనకి చక్కగా పొంగుతాయి కూడా. చూడండి, ఈ చిప్స్ అనేవి చక్కగా పొంగుతాయి. అంతేకాకుండా చాలా క్రిస్పీగా ఉంటాయి.
అన్నం వేసుకొని తయారు చేసుకున్నా కూడా మనకి నెల రోజుల పాటు నిలవ ఉంటాయండి. మనం చెక్కలు ఎలాగ తయారు చేసుకుంటామో అదే విధంగా చక్కగా నిలవ ఉంటాయి. వేయించుకున్న తర్వాత పక్కకు తీసుకుందాము, ప్లేట్లోకి తీసుకోవటమే. సైడ్ డిష్గా కూడా పప్పుచారు, రసం, పప్పు, పులుసు కూరల్లో కూడా సైడ్ డిష్గా చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకైతే బాక్స్లోకి స్నాక్స్ లాగా కూడా పెట్టేసేయచ్చు, అంత రుచిగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడైతే మా అమ్మమ్మ గారు వీటిని పులుసు కూరలో నంచుకుంటున్నారండి. మరి మీ అందరికీ రాత్రి మిగిలిన అన్నంతో నెల రోజులు నిల్వ ఉండే ఈ స్నాక్స్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
బాగున్నాయి కదా.